నేను ఇందాక వాళ్ళని చదువుకోమని చెప్పే టిఫిన్ టైం అయింది, ఇంకా చదువుకుంటున్నారో లేదో అసలు ఒకసారి పిలుస్తాను టిఫిన్కి. ఏ అందరు టిఫిన్కి రెడీ? ఏసీ మెంబర్స్ ఏం చేస్తున్నారు టిఫిన్కి? ఎన్నిసార్లు పిలవాలి? పక్కన రూమ్ వాళ్ళని టిఫిన్ టిఫిన్ కానీ పిలిచినప్పుడు కూడా రెడీ అవ్వరు అసలు. లైన్ కూర్చోవాలి. ఇక్కడ కూర్చో, తిప్పు దగ్గర ఇటు ఇటు ఇట్లా గోడకు కూర్చోండి. ఎంత కూర్చో గోడకి, అందరు గోడకు కూర్చోండి లైన్గా. మోక్ష నువ్వు కూడా అటు కూర్చోపో.
అటు
జరగండి, జరుగు ప్రణిత, జరు జరు.
నువ్వు అక్కడ కూర్చో, గోడ కట్టు కూర్చో. నిత్య గోడకు కూర్చో.
కన్నయ్య అక్క దగ్గర కూర్చుంది, ప్లేస్ సరిపోయింది నీకు.
సరిపోదు, సరిపోదు.
జరుగు. మోక్ష ఎక్కడ కూర్చోండి? మోక్ష దగ్గర కూర్చో.
కొంచెం
ఇవాళ టిఫిన్ టైం అవుతుంది. టిఫిన్ వచ్చేసి ఇవాళ ఇడ్లీ అనమాట.
ఏ టిఫిన్ మేడం ఈరోజు?
ఇవాళ టిఫిన్ టైం కదా, ఇవాళ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ.
రోజు ఇడ్లీ ఉప్మా, ఇడ్లీ ఉప్మా, ఇంకేం పెట్టరా మేడం ఐటమ్స్?
మీ నాన్న హాస్టల్లో ఉన్న ఇడ్లీ ఉప్మానే, మీ తాత హాస్టల్లో ఉన్న ఇడ్లీ ఉప్మానే. అప్పటి నుంచి హాస్టల్ అంటేనే ఇడ్లీ ఉప్మా వస్తుంది.
రోజు కారపొడినా ఈరోజు చట్నీ అయ్యిరా.
మీ మమ్మీ దగ్గరికి వెళ్ళి తెచ్చుకో ఇంటికి వెళ్ళాక. హాస్టల్లో చట్నీలు అందరికీ వేయాలంటే కష్టం అమ్మ. పెట్టింది తింటాం, నోరు మూసుకొని ఉంటే బాగుంటుంది. లేకపోతే రేపటి నుంచి కారపొడి కూడా ఉండదు. నోరు మూసుకుంటే టిఫిన్ తీసుకొస్తా,
వద్దులే మేడం, ఈరోజు కారపొడి చాలు మేడం.
నోరు మూసుకుంటే టిఫిన్ తీసుకొస్తా. సైలెంట్గా ఉండండి.
ఓకే మేడం. నేను జాయిన్ అప్పుడు వార్డెన్ రోజుకో టిఫిన్ అన్నది. నిన్నేం టిఫిన్ పెట్టారు? ఇడ్లీ. ఈ రోజు కూడా ఇడ్లీ.
మీకు కూడా అంతే చెప్పారా?
చెప్పారు. మీకు? మరి రోజు ఇడ్లీ
ఏంటో ఇది ఇడ్లీ ఉప్మా, ఇడ్లీ ఉప్మా.
మన పేరెంట్స్ వచ్చినప్పుడు అందరం కలిసి చెప్దాం, టిఫిన్ రోజు ఇడ్లీ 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 అని. ఓకేనా?
దాన్ని మీరు కూడా చెప్పండి.
ఎవరి గురించి ఎవరికి కంప్లైంట్ చేస్తారమ్మాయి? ఏంది నేను లేనప్పుడు ఏదో డిస్కషన్ చేసుకుంటున్నారు? మళ్ళీ పండక్కి వెళ్ళినా సెలవులకి రావాల్సిందే నా దగ్గరికి. ఏమనుకుంటున్నారు నాకు అర్థం కాల. చెప్పి మీరు నన్ను ఏం చేయలేరు. ఏం చెప్తారు నా మీద?
గగన
చదువుకుంటుంటే కొడుతుందని చెప్తున్నారా లేకపోతే మరి నేను
ఏం చెప్పట్లేదు మేడం.
ఏం లేదు మేడం.
అనుకుంటున్నారుగా?
ఒకటి క్లాస్
ఈరోజు సంక్రాంతి హాలిడేస్కి ట్రిప్కి వెళ్దాము అనుకుంటున్నానులే మేడం.
అంత లేదే,
ఎస్ మ్యామ్ అంటే మేడం.
ఎంతసేపు మేడం టిఫిన్?
వస్తుంది. ఇళ్ళల్లో అనుకున్నావు అమ్మ టిఫిన్ అనేది రావడానికి. హాస్టల్ నేను పెట్టినప్పుడు తినాలి. పెట్టిన వాటిలో మిగిల్చకుండా తినండి. టేస్ట్ బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని చూడొద్దు.
అదే రోజుకు టిఫిన్ పెట్టలేదు కదా మేడం.
మేడం ఈరోజు బాగుంది మేడం, ఇడ్లీ సూపర్ మేడం.
బాగా లేకపోయినా తినాల్సిందే.
నువ్వు తినమ్మా.
రెండు వచ్చాయి ప్లేట్లు. రెండు వచ్చినాయా? అంటే రెండు వచ్చాయి మేడం, రెండు వచ్చాయంట ప్లేట్లు అమ్మ.
ఆ ప్లేట్లు వస్తే ఇబ్బంది లేదు, ఇడ్లీ వస్తే ఎక్స్ట్రా ఇబ్బంది.
అమ్మ, ఇడ్లీ వద్దంట.
ఎవరికి వద్దా? ఆ, ఇడ్లీ గగన, నువ్వు తింటావా వద్దా?
తింటుందంట, బాగా ఆకలి ఉందంట.
అరే గగన,
తినాలి.
తిన్నారా? ఏ నిజంగానేనా? మరి వెనక ప్లేట్లు కనిపిస్తున్నాయి, తీయండి తీయండి. సగం సగం ఎట్లా ఉన్నాయి?
రాళ్ళలాగున్నాయి మేడం.
మళ్ళీ చెప్పండి.
రాళ్ళలాగున్నాయి మేడం.
ఆ అమ్మాయి ఏది? పక్కన అమ్మాయి ఏది? వాష్రూమ్కి వెళ్ళిందా?
వచ్చింది మేడం. మేడం, మీ వెనకే ఉంది మేడం.
చెప్పకుండా తినేటప్పుడు వాష్రూమ్కి వెళ్ళేది ఏంది? ఆ?
అర్జెంట్.
వాష్రూమ్ అని కనీసం చెప్పాలని కూడా తెలియదా?
అర్జెంట్.
వెళ్తా వెళ్తా అందరికి కొమ్ములు వచ్చాయి, కొమ్ములు దించే టైం కూడా వచ్చింది, ఎగ్జామ్స్ కూడా వచ్చినాయిలే. ఇడ్లీ రాళ్ళలాగా ఉన్నాయా? ఎట్లా ఉన్నాయి?
రాళ్ళలాగున్నాయి.
అన్నిసార్లు రాలని అనుకో, ఉన్న 32 రాలుతాయి. మెత్తగా ఉన్నాయి, నోరు మూసుకొని తినండి.
చూడండి మేడం, ఎంత గట్టిగా.
ఆ, ఆ. తినండి తినండి. ఎట్లా ఉన్నా కానీ టిఫిన్ అయిపోవాలి. టిఫిన్ తిన్నారా? ఎవరి ప్లేట్లు వాళ్ళు శుభ్రంగా డస్ట్బిన్లో వేసి, ఎవరి గ్లాసులు వాళ్ళు కడుక్కొని మీ దగ్గర ఉంచుకొని, ఇది చూడండి, కడుక్కోవాల్సిందే, ఊరకతనేది. ఇటు ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకొని స్కూల్కి రెడీ అవ్వాలి. హాఫ్ అన్ అవరే టైం ఉంది. లోపల డిస్కషన్ ఏదైనా జరిగిందో, బాత్రూమ్స్ దగ్గర కొట్టుకున్న, బాత్రూమ్స్ నీట్గా లేకపోయినా, రూమ్స్ నీట్గా లేకపోయినా మీకు ఉంది పో. ఏంది? బస్సు పడదా? ఏరోప్లేన్ తెద్దాం మీ నాన్న ఇచ్చిన డబ్బులతో. పోండి, క్లీన్ చేసుకోపోండి, లోపలికి వెళ్ళి వెళ్ళు.